అందరికీ నమస్కారం. నా ప్రాణమా సిక్స్టీ. హాల్లో కూల్గా కూర్చుని నవ్వుకుంటున్న ప్రతాప్ గారి దగ్గరికి వస్తుంది కృతిక. నాన్న, మీకేం చెప్పాను, మీరేం చేస్తున్నారు? నాకు రోహన్ కావాలని చెప్పాను కదా, కానీ తన్ని ఎలా పంపించేశారు అంటుంది కృతిక కోపంగా. ప్రతాప్ గారు నవ్వుతూ, మీ బావ ఎక్కడికి పోతాడమ్మా అంటారు. ఏంటి నాన్న, నేను రోహన్ గురించి మాట్లాడుతుంటే మీరు బావ అంటూ ఎవరి గురించో మాట్లాడుతున్నారు అంటుంది కృతిక చిరాకుగా. హహా, నేను చెప్పి రోహన్ గురించే తల్లి. రోహన్ ఎవరో కాదు చిట్టు తల్లి, స్వయాన నీకు బావ, నా సొంత చెల్లెలు కొడుకు. కృతిక ఆశ్చర్యంగా, నిజమా నాన్న, రోహన్ నాకు బావనా, నీకు చెల్లెలు కూడా ఉందా అని అడుగుతుంది. ఉండేది తల్లి, ఉంది అని కాకుండా ఇలా ఉండేది అని చెప్పడానికే కారణం కూడా నేనే అంటారు నవ్వుతూ. కృతికకి అర్థం కాక, అంటే ఇప్పుడు ఆవిడ లేరా నాన్న? లేదు అనడానికి మీరే కారణం అంటే? మీ మేనత్తని మీ మామని చంపింది నేనే. మీ మామ చక్రపాణి మీ అత్త రాధికని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కోట్ల కోట్ల ఆస్తి ఉంది. ఆ ఆస్తి కోసం ఆ ఆస్తి కోసమని వాళ్ళని చంపడానికి ప్లాన్ చేశాను. అప్పటికే మీ బావకి నాలుగేళ్ళు. వాళ్ళని చంపాకే నాకు అసలు విషయం తెలిసింది, ఆస్తి అంతా మీ బావ పేరు మీద పెట్టారని, అది కూడా వాడికి పెళ్లి జరిగే వరకు ఆ ఆస్తి మీద ఎవరికీ హక్కు లేదని, ఆఖరికి వాడికి కూడా. ఈలోపు మీ బావకేమన్నా జరిగితే మొత్తం ఆస్తి అంతా మూడు ట్రస్టులకి సమానంగా పోయేలా రాశారు. ఆ వైజయంతి డాక్టర్ అవడం వల్ల తనకి పుట్టేది ఆడపిల్ల అని తెలిసి మీ మామ పోతూ పోతూ వాళ్ళకు పుట్టబోయే కూతురికి మీ బావనిచ్చి పెళ్లి చేయాలని వాళ్ళ చెల్లెల దగ్గర మాట తీసుకున్నాడు. వాడిని పెంచే బాధ్యత కూడా వాళ్ళకే ఇచ్చాడు. వాళ్ళనే ఆస్తికి గార్డియన్గా పెట్టాడు. అందుకే వాళ్ళని కూడా చంపేసి మీ బావను మనమే పెంచి పెద్దయ్యాక నీకిచ్చి పెళ్లి చేసి ఆస్తిని అంతా చేజిక్కించుకోవాలనుకున్నాను. అప్పటి వరకు ఆస్తిని అనుభవించవచ్చు అనుకున్నాను. రాధికా చక్రపాణిలా పదకొండు రోజుల కార్యక్రమం ఇక్కడే చేద్దాం రమ్మని పిలిపించాను. వాళ్ళు వస్తూ వస్తూ మీ బావను తీసుకురాకుండా వచ్చారు. వాడిని తర్వాత అయినా తీసుకురావచ్చని తిరిగి వెళ్తున్న వీళ్ళకి యాక్సిడెంట్ చేయించాను. హాస్పిటల్ వెళ్ళి చూడగానే వైజయంతి పుట్టిన బిడ్డ పురిట్లోనే చనిపోయిందని, ప్రభాకర్ చావు బతుకుల మధ్యలో ఉన్నాడని తెలిసింది. ఒక పక్క కూతురు చావు, ఇంకో పక్క భర్త చావు చూసి వైజయంతినే చస్తుందని వదిలేశా. తర్వాత మీ బావ కోసం మొత్తం వెతికాను, కానీ ఎక్కడుంచారో తెలియలేదు. కొన్ని రోజులకి మీ బావ కూడా చనిపోయాడని, ఆస్తంతా ట్రస్టులకు వెళ్ళిపోయిందని నన్ను నమ్మించారు. కానీ ఈరోజు అసలు వారసుడు వాళ్ళని పెంచిన మేనత్త బతికే ఉన్నారని తెలిసింది. నీకు అడ్డుగా ఉన్న ఆ ధృతిని నాకు అడ్డం రాకుండా వైజయంతి ప్రభాకర్ని చంపేసి నీకు మీ బావతో పెళ్లి చేస్తాను అంటారు. మీరేం చేస్తారో చేసుకోండి, కానీ నాకు మాత్రం బావ కావాలి అంతే అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కృతిక.
వీళ్ళు బతికే ఉన్నట్లు వాళ్ళ కూతురు కూడా బతికుంటే, ఒకవేళ ఉన్నా రోహను ధృతి గురించి ఆలోచిస్తున్నాడు కాబట్టి ఇబ్బంది లేదు. ఈలోపు వీళ్ళు ఎక్కడున్నారో కనుక్కోవాలి అని ఆలోచిస్తుంటారు ప్ర ప్రతాప్ గారు. ధృతి రోహన్ ఇద్దరు రిటర్న్ ఢిల్లీకి వెళ్ళిపోతారు. ధృతి ఇంటికి వెళ్ళే వరకు తన వెంట వెళ్ళిన తర్వాత రోహన్ ఇంటికి వెళ్ళిపోతాడు. రోహన్ ఇంట్లోకి వెళ్ళగానే హాల్లో ఆలోచిస్తూ కూర్చుని ఉన్న వైజయంతి గారు రోహన్ రావడం చూసి పరుగును వెళ్ళి, కన్నా ఎక్కడికి వెళ్ళావురా, అసలు చెప్పకుండా ఎందుకు వెళ్ళావు అని కోపంగా ఏడుస్తూ అడుగుతారు. అత్తమ్మ ఎందుకు ఏడుస్తున్నావు, అసలు నేనేమన్నా చిన్నపిల్లాడినా చెప్పు, నువ్వు భయపడేలా ఏం జరగలేదు కదా, క్షేమంగానే వచ్చావు కదా, కాస్త కూల్ అవ్వు అని వైజయంతి గారిని తీసుకెళ్ళి సోఫాలో కూర్చోబెడతాడు. వైజయంతి గారు రోహన్ ఫేస్ని చేతుల్లో తీసుకుని, నీకేమన్నా అయితే నిన్ను చూసుకుని బతుకుతున్న మీ అత్తమ్మ ఊపిరి ఆగిపోతుందిరా, నీకు ఏ కష్టం రాకుండా చూసుకుంటానని, నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానని మీ నాన్నకిచ్చిన మాట నేను నెరవేర్చలేని అసమర్థపు చెల్లిగా నిలిచిపోయేదాన్ని అంటారు కన్నీళ్లతో. రోహన్ కూడా బాధగా, అత్తమ్మ ప్లీజ్ ఏడవకు, ఇంకెప్పుడు నీకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళను, నువ్వు ఎలా చెప్తే అలా వింటాను, కానీ ఒక విషయంలో మాత్రం నా మాటని నా మాటని కాదనుకో అంటాడు. వైజయంతి గారు అర్థం కాక రోహన్ని చూస్తూ, ఏ విషయంలో కన్నా అంటారు అర్థం కాక. నా పెళ్లి విషయంలో అత్తమ్మ, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, తను లేకపోతే నేను బతకలేను, తన కోసమే హైదరాబాద్ వెళ్ళాను అని ఆమె కళ్ళల్లో చూస్తూ చెప్తాడు. అప్పుడే మేడపై నుండి కిందకొస్తున్న ప్రభాకర్ గారు ఆ మాట విని, సరే కన్నా, నీకు నచ్చనిది మేమేమీ చేయము, సరేనా, ఇంతకీ అమ్మాయి ఎవరు ఏంటి, తన గురించి మాకు ఇంతవరకు చెప్పలేదే అంటారు నెమ్మదిగా. రోహను హ్యాపీగా ప్రభాకర్ గారి దగ్గరకు వెళ్ళి మామ అంటూ వెళ్ళి ఆయన్ని హగ్ చేసుకుని, thanks మామా, you are the best, నా మనసును నువ్వు అర్థం చేసుకున్నట్లు ఎవ్వరూ చేసుకోరు మామ అంటాడు. నీ సంతోషమే కన్నా మాకు కావాల్సింది, నీకు ఎలా నచ్చితే అలానే ఉండు, ఒకరి గురించి నీ మనసు మార్చుకోకు అని చెప్తారు ప్రభాకర్ గారు. రోహన్ కొంచెం డల్ అయ్యి, మామ నా మీద నీకు కోపం రావడం లేదా, మీరు చిన్నప్పటి నుండి మీ కూతుర్ని చేసుకోవాలని ఎన్నో అనుకుని ఉంటారు, కానీ నేను ఇలా సడన్గా ఒక అమ్మాయిని చేసుకుంటాను అంటున్నాను, కొంచెం కూడా బాధ కోపం లేదా మామ అని అడుగుతాడు బాధగా. ప్రభాకర్ గారు చిన్నగా నవ్వి రోహన్ తల మీద చేయి పెట్టి, పెద్దవాళ్ళు ఎన్నో అనుకుంటారు కన్నా, అవన్నీ అవ్వాలి అవుతాయి అనుకుంటే ఎలా, రేపటి రోజున సంతోషంగా ఉండాల్సింది మీరు, మీ మనసులో మాట తెలుసుకోకుండా పెద్దవాళ్ళు చేసే తప్పులు మీరెందుకు బలవ్వాలి, అందుకే మీ సంతోషమే మాకు ముఖ్యం అంటారు.
రోహను కన్నీళ్ళతో ఆయన్ని హగ్ చేసుకుంటే ప్రభాకర్ గారు కూడా వచ్చే కన్నీళ్ళని ఆపుకుంటూ, అయినా ఎక్కడ ఉందో ఎలా ఉందో తెలియని కూతురు గురించి ఆలోచించి మా ఎదురుగా ఉన్న మా కన్నాని ఎలా బాధ పెడతాండ్రా అంటారు వైజయంతి గారిని చూస్తూ. వైజయంతి గారు రోహన్ దగ్గరకు వెళ్ళి రోహన్ని ప్రేమగా తలనిమురుతూ, మరి మా కాబోయే కూతుర్ని ఎప్పుడు పరిచయం చేస్తావు అంటారు. రోహను ప్రభాకర్ గారిని వదిలి వైజయంతి గారిని చుట్టుకుని, అమ్మా నాన్న కంటే ఎక్కువగా చూసుకునే అత్తమ్మ మామ నా లైఫ్లో ఉండటం నా అదృష్టం, అందుకే మీ కూతుర్ని కాదని ఇంకొకరిని చేసుకుంటాను అని అన్నా కూడా నా సంతోషం గురించి ఆలోచిస్తున్నారంటాడు బాధగా. ప్రభాకర్ గారు వైజయంతి గారు ఒకరినొకరు చూసుకుని రోహన్ని చూసి నవ్వుకుంటూ, ఇంతకీ మా అమ్మాయిని ఎప్పుడు పరిచయం చేస్తావు కన్నా అంటే ఏదో చెప్తావేంటి అంటారు ఇద్దరు ఒకేసారి. ఇంకా మీ అమ్మాయికి నా ప్రేమ విషయం చెప్పలేదు, చెప్పాక తనని మీ ముందు నిలబెడతా అత్తమ్మ అంటాడు రోహన్. త్వరగా గుడ్ న్యూస్ చెప్పేస్తే మా ఏర్పాట్లలో మేముంటాం అంటారు ప్రభాకర్ గారు. చదువును మాత్రం నెగ్లెక్ట్ చేయకన్నా, ఇందులో మాత్రం నేను కోరుకున్నట్టు మంచి న్యూరో సర్జన్ అవ్వాలి, అర్థమైందా అంటారు వైజయంతి గారు. రోహను సరే అని తలూపి వైజయంతి గారికి ముద్దు పెట్టి తన రూమ్కి వెళ్ళిపోతాడు. ప్రభాకర్ గారు, నేనేమైనా తప్పు చేశానా జయ అని అడుగుతారు వైజయంతి గారిని. వైజయంతి గారు నవ్వుతూ, నా ప్రభ ఎప్పుడూ తప్పు చేయడు, మీరు అన్నది కూడా నిజమేగా, మన పాప ఎక్కడ ఉందో మనకు తెలీదు, తన గురించి ఆలోచించి కన్నాన్ని బాధ పెట్టడం నాకు కూడా ఇష్టం లేదు అంటారు. ధృతి ఢిల్లీ వెళ్ళిన నెక్స్ట్ డే నుండి మళ్ళీ కాలేజ్కి వెళ్తుంది. సేమ్ లాస్ట్ ఇయర్ లాగానే రోహన్ ఈసారి కూడా తన్ని జాగ్రత్తగా చూసుకుంటూ తన చుట్టూ తిరగడంలోనే ఇంకొక వన్ ఇయర్ గడిచిపోతుంది. ఈ వన్ ఇయర్లో ధృతి అప్పుడప్పుడు రోహన్ గురించి ఆలోచించేది. తనెవరో కనుక్కోవాలని ఎప్పుడూ చుట్టుపక్కల గమనిస్తూ ఉండేది. ఇది అబ్జర్వ్ చేసిన రోహిత్ ధృతి తన గురించే చూస్తుందని అర్థమయ్యి నవ్వుకునేవాడు. ప్రతాప్ గారు రోహన్కి ఎప్పుడు ఫోన్ చేసినా తను ధృతి గురించి ఆలోచిస్తూ అన్నోన్ నెంబర్ అని కాల్ లిఫ్ట్ చేసేవాడు కాదు. ఇలా కాదని ఆయన చక్రధర్ గారితో ధృతి ఎక్కడ చదువుతుంది, ఎవరి దగ్గర ఉంది అని అడ్రస్ కనుక్కోవాలని తన ద్వారా రోహన్ని రీచ్ అవ్వచ్చు అని అనుకుంటారు. కానీ చక్రధర్ గారు ఊర్లో లేరని ఇప్పుడే రారని తెలిసి కొంచెం కోపం తెచ్చుకుంటారు. దివిత్ ఎంఎస్ చేయటానికని యుఎస్కి వెళ్తాడు. దివిత్ వెళ్ళిన ఒక వన్ మంత్కి రఘు గారి ఆరోగ్యం సరిగా ఉండదు.
అప్పుడప్పుడు ఫీవర్ రావటం ఇలా జరుగుతుండేది. ధృతి ఆయన్ని జాగ్రత్తగా చూసుకునేది. ధృతి అప్పుడు థర్డ్ ఇయర్కి వెళ్తుంది. ప్రతి సంవత్సరంలాగే ఈసారి కూడా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాలనుకుంటుంది. అప్పుడే రఘు గారికి కొంచెం ఆరోగ్యం బాగోలేక హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. అన్ని టెస్టులు చేసి లివర్ లివర్ దెబ్బతిందని, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలని చెప్తారు. డోనర్ కోసం వెతుకుదామని, దొరికిన వెంటనే సర్జరీ చేస్తే ప్రాబ్లం లేదని చెప్తారు డాక్టర్స్. రఘు గారు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేసరికి హాలిడేస్ అయిపోయాయని ఆ ఇయర్ చక్రధర్ గారి దగ్గరికి వెళ్ళదు. ధృతి ఇక్కడ ఒంటరిగా ఉంటుందని, తనకి తోడుగా ఉండాలని రోహన్ దగ్గర ఉన్న అన్ని దారులు వెతికి కాలేజీ ప్రిన్సిపల్ ద్వారా అంజుని ధృతికి తోడుగా ఏఆర్ గ్రూప్స్ కాలేజీకి రప్పిస్తాడు. ఫ్రీ ఎడ్యుకేషన్ అని టాలెంట్ హబ్ అనే ఎగ్జామ్ కండక్ట్ చేయించి అందులో టాప్ టెన్లో అంజు ఉందని వాళ్ళ కాలేజీ షిఫ్ట్ అయి చదువుకోవచ్చని ఆఫర్ ఇప్పిస్తాడు. ధృతి రోహన్ గురించి ఆలోచించడం స్టార్ట్ చేసిందని అర్థమైన రోహను ఇంకా తన లవ్ని పట్టా పట్టాలెక్కించే పనిలో పడతాడు. ధృతికి ఒక లెటర్ రాసి ప్యూన్కిచ్చి పంపిస్తాడు. ధృతి ఆ లెటర్ ఓపెన్ చేసి చదువుతున్నప్పుడు తన కళ్ళు మెరవటం దూరం నుండి చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతాడు రోహన్. ఆ లెటర్ గురించి అంజుకు చెప్పాలని అనుకుని మళ్ళీ అతను ఎవరో ఎలా ఉంటాడో తెలియకుండా చెప్తే అంజు నవ్వుతుందని తనకి చెప్పదు. ఇంటికి వెళ్ళిన ధృతి ఆ లెటర్ తీసి మళ్ళీ చదువుకుంటుంది. ప్రియాతి ప్రియమైన నా బంగారం. బంగారం ఏంటి అనుకుంటున్నావా? అది నేను పెట్టుకున్న ముద్దు పేరు. నువ్వు వద్దన్నా నేను మాత్రం అలానే పిలుస్తాను. ఇంకొక విషయం కూడా ముందే చెప్పేస్తున్నాను, నిన్ను బంగారం అని నేను మాత్రమే పిలవాలి, కాదని ఎవరు పిలిచినా ఒప్పుకోను. ఇది గుర్తుపెట్టుకో, సరేనా? ఇంకా అసలు విషయానికి వస్తే నా గురించి చెప్పాలి. నేను ఒక డాక్టర్ని, కాబోయే కాబోయే ఫేమస్ న్యూరో సర్జన్ని. ఫేమస్ ఎందుకు అన్నానంటే నేను ఏదైనా కావాలి అనుకుంటే దానికోసం ఎంత దూరమైనా వెళ్తాను, ఎంత కష్టమైనా సాధిస్తాను. అందుకే అలా చెప్పాను, ఓవర్గా అనుకోకే. ఫ్యూచర్లో నువ్వే చూస్తావుగా బంగారం. నేను నిన్ను మొదటిసారి బ్లడ్ డొనేషన్ క్యాంప్లో చూశాను. అప్పుడే మైండ్లో ఫిక్స్ అయిపోయాను నువ్వే నా బంగారం అని. ఆ రోజు నుండి నిన్ను ఫాలో అవుతుంది నేనే. అప్పుడే ఎందుకని నీ ముందుకు రాలేదని నువ్వు అడగొచ్చు. కాకపోతే అప్పుడు నీ ఏజ్ ఓన్లీ ఎయిటీను. ఆ ఏజ్లోనే తీసుకునే ఏ డెసిషన్ అయినా కరెక్ట్గా ఉండదని నా అభిప్రాయం. ఆడపిల్లలకు మనసులో భయం కూడా ఉండేది అప్పుడే. అందుకే ఇన్ని రోజులు వెయిట్ చేసి ఇప్పుడు చెప్తున్నా. ఇప్పుడే ఎందుకు చెప్తున్నాడు అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఇంకో వన్ ఇయర్లో నీ బీటెక్ అయిపోతుంది. ఏది మంచి ఏది చెడు అని ఆలోచించే మెచ్యూరిటీ నీకుంది కాబట్టి ఇప్పుడు ఓపెన్ అవుతున్నా. ఆ రోజు ట్రైన్లో నీతో పాటు వచ్చి నిన్ను జాగ్రత్తగా చూసుకుంది కూడా నేనే. మీ ఊరికి వచ్చిన డాక్టర్ని కూడా నేనే. నీకోసం ఇన్ని చేసి ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే దీన్ని బట్టి నేను నిన్ను ఎంత ప్రేమిస్తున్నానో, నిన్ను ఎంత బాగా చూసుకోగలనో నీకు అర్థమవ్వాలని.
అన్నీ తెలిస్తే నన్ను అర్థం చేసుకుంటావని, నా గురించి ఆలోచిస్తావని బంగారం. నాది అట్రాక్షన్ కాదు, అలా ఫీల్ అయ్యే ఏజ్ కూడా కాదు నాది. సో అందులో ఆ భయం అక్కర్లేదు. ఇక ఇంట్లో అత్తమ్మ వాళ్ళకు కూడా నువ్వు ఓకే. అన్నీ సెట్ చేసేసి ఇప్పుడు మీ నీ ముందుకు రావడం కోసం రెడీ అయ్యాను బంగారం. నీ మనసులో మాట తెలుసుకున్న తర్వాత నీ ముందుకు రావాలని ఇప్పుడు ఈ లెటర్ రాశాను. ఎలా ఉంటానో అని భయం అక్కర్లేదు, చూడటానికి బాగానే ఉంటాను బంగారం. ఇన్ని రోజులు ప్రతి చోట నువ్వు వెతుకుతుంది నన్నే. నా గురించి నువ్వు పడే ఆరాటం నీ కళ్ళల్లో చూసి ధైర్యంగా ఈ లెటర్ రాస్తున్నాను. నువ్వు ఒప్పుకుంటావు కదూ? చివరగా ఒక మాట బంగారం, నువ్వు లేకుంటే నా ఈ గుండె చప్పుడు ఉండదు. నా మనసు నిన్ను తప్ప ఇంకెవ్వరినీ కోరుకోదు. నువ్వు నన్ను కాదన్న మరుక్షణం నా ఊపిరి ఆగిపోతుంది. ఎక్కువ చెప్పానా బంగారం? ఏం చేద్దాం, నాకేమో కవిత్వం రాదు కవితలు రాయటానికి. అందుకే ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అయిపో బంగారం. నీకు కూడా నేనంటే ఇష్టం అంటే నాకెంతో ఇష్టమైన బ్లూ కలర్ డ్రెస్సు డ్రెస్లో రేపు నిన్ను చూడాలని ఆశపడుతున్నా. నీ రోహన్. ఎప్పటికీ నిన్ను వదలని ఈ కన్నా. ముద్దుగా పిలుచుకో. బాయ్ బంగారం, లవ్ యూరా. ఇంకా ఉంది ఫ్రెండ్స్. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్టోరీని ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.